శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. అయితే మేము నిన్న సర్వమంగళాదేవి దర్శనం చేసుకున్నాం తాడేపల్లిగూడెం వెళ్ళి. అంటే నేను రెండేళ్ల నుంచి వింటున్నాను ఆవిడవి, నండూరి హేమమాలిని గారు చెప్తూ ఉంటారు కదా, అందుకని అవి విని వెళ్దాం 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 అని అనిపించింది మనసుకు చాలా. సరే నిన్న పిల్లలు ఇంట్లో ఉన్నారు కదా అని వెళ్ళాము. మా వారైతే రాలేదని కోర్టు పని ఉంది. దర్శనం చాలా జరిగింది. ఆ వీడియో చాలా బాగా జరిగింది. ఆ వీడియో మీకు అప్లోడ్ చేస్తున్నాను, తప్పకుండా అందరూ చూడండి. అక్కడ స్వామి యోగిలింగేశ్వర స్వామి ఈశ్వరుడు, అమ్మవారు సర్వమంగళాదేవి, అది విషయం. తర్వాత ఈరోజు ఒక ముఖ్యమైన విషయం చెప్పేది ఏంటి అంటే, అంటే మామూలు విషయాలు బయటవి పేపర్లోను టీవీలోను చెప్తున్నవి నెగిటివ్ వద్దు, ఆ దారుణాన్ని వినలేకపోతున్నాం అని అనుకున్నాం కదా మనం. అందరూ యూనివర్స్కి చెప్పాలి, అంతా బాగుండాలి అని ప్రేయర్ చేయండి అని చెప్పాను. అందుకు ఒప్పుకున్న వాళ్ళందరూ చేస్తున్నారని అనుకుంటున్నాను. అది సాయంత్రం అనే లేదండి, మీ మనసు ప్రశాంతంగా ఉన్నప్పుడు ఎప్పుడైనా మీకు ఖాళీ దొరికినప్పుడు అనుకోవచ్చు. ఒక చోట స్థిమితంగా కూర్చుని మైండ్ పీస్ఫుల్గా ఉన్న ఉండాలి ముందు, అప్పుడు ఆ వైబ్రేషన్స్ వెళ్తాయన్నమాట. అయితే ఇంకో విషయం ఏంటంటే, మన జీవితంలో పిల్లలకు అవనివ్వండి, నడి వయసులో అవనివ్వండి, పెద్ద వయసులో అవనివ్వండి, వయసుతో సంబంధం లేదు, ఏ వయసులో అయినా ఎవరికి తగ్గ సమస్యలు వాళ్ళకు వస్తాయి. ఆ సమస్యలు వచ్చినప్పుడు కుంగిపోకూడదు. నేను ఇదివరకు ఒకసారి చెప్పాను, పాతికేళ్ల వయసులోనే ముప్పై ఐదేళ్ళు వచ్చేదాకా నేను ఎంత కష్టపడ్డానో, మా కుటుంబం అంతా మా వారి యాక్సిడెంట్స్, బిజినెస్ అని కష్టాలు ఎదుర్కొన్నవి అని ధైర్యానికి చిన్న విషయాలకే సూసైడ్లు చేసుకుంటున్నారు, అలా కాదని నేను అవన్నీ కూడా చెప్పాను నేను. అయితే ధైర్యమే ప్రధానమైందండి. విక్రమాదిత్య మహారాజు అన్ని లక్ష్ములు వెళ్ళిపోతుంటే ఒప్పుకుని, ధైర్యలక్ష్మి వెళ్ళిపోతుంటే వద్దు తల్లి, నువ్వు మాత్రం వెళ్ళిపోవద్దు, నువ్వు ఉండు ఉంటే నేను అన్నీ తిరిగి సాధించుకోగలను అని చెప్తాడు. అలాగా మనకి ధైర్యం ఉంటే ఎటువంటి పరిస్థితులనైనా ఎదుర్కోగలం, ఏ వయసులో అయినా. పిల్లలు ఉద్యోగాలు రాలేదనో, అయితే ఆడపిల్లలు మంచిగా లేడు హస్బెండ్ అలా అనో చెప్పో, అలా ఎవ్వరు కుంగిపోవద్దండి. ధైర్యం, నడి వయసులో ఉండే సమస్యలు నడి వయసులో ఉంటాయి, పిల్లలు సెటిల్ అవ్వాలని అవన్నీ. పెద్దవాళ్ళకి పెద్దవాళ్ళకి రోజులు ఎలా వెళ్తాయి, అయ్యో ఎలా వెళ్తున్నాయి అని బాధ వాళ్ళకు ఉంటుంది. కానీ ధైర్యంగా ఉంటే ఏ వయసు వాళ్ళైనా ఆ సమస్యని నుంచి మనం మన బుర్ర ధైర్యంగా ఉంటే బుర్ర బాగా పనిచేస్తుంది. ఎప్పుడైతే బుర్ర పనిచేసిందో మంచి ఆలోచన మనకు వస్తుందో దాని ద్వారా మన సమస్య నుంచి మనం బయటపడగలుగుతాం. అందుకని థైరాయిడ్కి, షుగర్కి, బీపీకి ఎలా మాత్రలు వేసుకుంటున్నామో విటమిన్, ధైర్యం అనే విటమిన్ మనకి ఎప్పుడూ ఉదయం సాయంత్రం కూడా అందరూ రెండు మాత్రలు వేసేయండి, ఏం పర్వాలేదు, చక్కగా ఉంటారు. అది అందరూ కూడా ధైర్యంతో ఉండాలని నేను కోరుకుంటున్నాను. నిన్న అమ్మవారిని కూడా మన వాళ్ళందరూ కూడా చక్కగా సుఖంగా ఉండాలని కోరుకున్నాను. వీడియో చూసిన తర్వాత మీరందరూ కూడా అమ్మవారి దర్శనం చేసుకుని దండం పెట్టుకోండి. అంతా సర్వం శుభం జరుగుతుంది. ఆవిడ సర్వమంగళ స్వరూపిణి. ఎవరైనా వీలైతే కూడా వెళ్ళండి ఇటువైపు వచ్చినప్పుడు, లేని వాళ్ళు వీడియో చూసి దండం పెట్టుకోండి. నా ఛానల్ ముఖంగా నండూరి హేమమాలిని గారికి thanks చెప్తున్నాను. ఎందుకంటే ఆవిడ చెప్పడం వల్లే అక్కడికి వెళ్ళడం జరిగింది, లేకపోతే తెలియదు అది విషయం. అని నా కార్తీక మాసం కదా, అక్కడ ఉన్న వాళ్ళకి అది భోజనానికి అది కొంతమంది డబ్బులు అవి అడిగితే అందరికీ ఎక్కువగా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే నా ఉద్దేశం కొంత అలా ఉన్న వాళ్ళకే ఎక్కువ ఇద్దాము అనే ఉద్దేశం, అందుకని వాళ్ళకే ఇచ్చాను. ఎంత ఏంటి అన్నది ఈ చేత్తో చేసింది ఆ చేత్తో చెప్పకూడదు అంటారు, అది విషయం అండి. ఇంకేంటి, మీరందరూ బిజీ అవర్సా, బిజీగా ఉన్నారా ఏంటి? నేను చెప్పిన విషయాల మీద ఆలోచించి అందరూ రెండు పూట్ల ధైర్యం అనే విటమిన్ ట్యాబ్లెట్లు వేసుకుని ఆరోగ్యం పట్ల కానీ, లేదా పిల్లల సమస్యలు ఉంటే వాటి పట్ల కానీ, పెద్దవాళ్ళు అయితే వాళ్ళ రోజులు ఎలా వెళ్తాయి కానీ, ఎవరికి ఏ సమస్య లేని మనిషే భూమి మీద ఉండడండి. ఎవరికి ఏ సమస్య ఉంటే ఆ సమస్యని అధిగమించమని చెప్తున్నాను అందరికీ. ఓకేనా? మరి నా అభిప్రాయాలు నేను చెప్పాను, మీ అభిప్రాయాలు మీరు కామెంట్ రూపంలో తెలియజేసేయండి. మరి అక్కడ మాట్లాడుకుందామా? ఉంటాను, మీ స్నేహితురాలు Vijaya పన్నాల.